ఓం నమో వెంకటేశాయ. తెలుగుతనానికి వెలుగులు అద్దిన మహామనీషి, సంతకం అక్కర్లేని చిత్రబ్రహ్మ, ప్రపంచవ్యాప్తంగా కీర్తి ప్రతిష్టలు ఆర్జించిన అద్భుత శిల్పి, తెలుగువారికి ఈ యుగం ఇచ్చిన గొప్పవరం ఆయనే శ్రీ బాపు గారు. డాక్టరేట్లు, జీవిత సాఫల్య పురస్కారాలు, ప్రభుత్వ ప్రశంసలు, బిరుదులు, ఆస్థాన కళాకారుడిగా ఎంపికలు, ఎన్నో సన్మానాలు. దార్శనికుడైన ఈ దర్శకుడి సున్నితమైన కళాత్మక హృదయాన్ని ఆధ్యాత్మిక కోణంలో దర్శిద్దాం. శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ వారు ప్రేక్షకులకు సమర్పిస్తున్న అపూర్వమైన అపురూపమైన ఈ కార్యక్రమంలో శ్రీ బాపు గారి మనోభావాలను మనం తెలుసుకుందాం. నమస్కారం అండి. అణువణువులా తెలుగుదనం తొణికిసలాడే అపురూప రేఖా విన్యాసాల అపూర్వ సృష్టికర్త మన బాపు గారు. వీరి అసలు పేరు సత్యరాజు లక్ష్మీనారాయణ, అయితే వీరి కొసరి పేరు బాపు. బాపు గారు, మరి మీకు ఈ పేరు ఎలా వచ్చిందండి?
మా మాతామహుని పేరేమో లక్ష్మీనారాయణమ్మ. ఆ రోజుల్లో ఇండిపెండెన్స్ మూవ్మెంట్ కదా, అప్పుడు అందరూ దేశ నాయకుల పేర్లు పెట్టుకునేవారు పుట్టిన పిల్లలకి. అప్పుడు నా పేరేమో బాపూజీ, గాంధీ గారి పేరు, అలా వాళ్ళ నాన్నగారిని పిలిచినట్టు ఉంటుందని చెప్పి మా అమ్మగారు అలా పిలిచేవారు.
పౌరాణిక చిత్రాలు అంటే బాపు గారి చిత్రాలే, మీకు మీరే సాటి. మరి ఈ పౌరాణిక కథలకు మీ భావనలు తెలియజేస్తారా?
పౌరాణికాలు అంటే నాకు చాలా ఇష్టంగా ఉంటుంది, చిన్నప్పటి నుంచి ఇష్టం అమ్మా నాకు. మా నరసాపురంలో కూడా వీధి నాటకాలు అప్పుడు మీకు తెలిసే ఉంటుంది. ఆ రోజుల్లో పౌరాణిక ఘట్ట దానికి సంబంధించిన కథలే వీధి నాటకాలుగా వేసేవారు, ప్రతి హరికథలు చెప్పేవారు. అన్నీ నేను చూసేవాడిని, చేసేవాడిని.
మీరు చూస్తుండేవాళ్ళు.
ఇంట్లో కూడా మా పెద్దమ్మగారు వాళ్ళకి ఏదైనా పురాణాల సందేహం కలిగితే ఆ ఎంగేజ్లో కూడా నన్ను అడిగేవారు అన్నమాట.
మీరు వీధి నాటకాలు అవి ఏమైనా మీరు అంటే చేసేవాళ్ళు ఎప్పుడైనా?
నేను చేసేది కాదమ్మా, మామూలు
చేసింది ఎప్పుడు లేదు, చూస్తూ
ఉత్సవాలు జరిగేవి, శ్రీరామనవమి జరిగేది. అలాంటప్పుడల్లా నాటకాలు ఇవే వేసేవారు.
అవి చూసే మీకు ప్రేరణ కలిగింది.
చాలా ఇష్టం, రమణ గారికి కూడా చాలా ఇష్టం.
బాపుగారు, మీరు అంటే సెట్టింగుల మధ్య అలాగే స్టూడియోల్లోనూ చేసే చిత్రాల కంటే కూడా ఎక్కువగా ప్రకృతి మధ్యలో చిత్రీకరణ చేయడం ఎక్కువ ఇష్టం కదా. మరి అప్పటి రోజుల్లో పౌరాణిక చిత్రాలు సాధ్యం ఎలా అయింది?
చూసుకునే వాళ్ళము జాగ్రత్తగా, టెలిఫోన్ పోల్స్ అవి లేకుండా. తర్వాత ప్రకృతిని మించిన సెట్టింగ్ అంటూ ఉండేది కాదు. సెట్టింగ్ ఎప్పుడూ చాలా ఖర్చుతో కూడిన పని అమ్మ అది. ఇంకా వీలైనంత వరకు బయట తీసేవాళ్ళం.
ముని వెంట వనసీమ తనుచున్న రామయ్య తను వెళ్ళ ఒలికింది కారుణ్యము, అది కనుగొన్న వారిదే కైవల్యము. ముని వెను తిరిగి చూశాడు లావణ్యము. కోటి కన్నులతోటి కొలను చూసింది, కోటి గొంతులతోటి పులుగు పాడింది. కొమ్మ కొమ్మకు కన్ను, రెమ్మ రెమ్మకు కన్ను కూర్చుకొని ప్రతి తరువు చూసింది, రామయ్య హరువు చూసింది. మలయ మారుతమొకటి మనిషైన రీతి, మాధుర్య రసరాశి మనిషైన రీతి. అలకలు అల్లాడ అందాలు నడయాడ పుడమియే తిలకించి పులకలు జనియించ. తన నీడ సైతము తనలాగే శోభించ నరుడై నడిచాడు నారాయణుడు.
ఆ సొగసు చూశాడు చూశాడు చూస్తూనే నిలిచాడు, చూపు కదలని ఆ తాపసివరుడు, తనివి తీరని ఆ తాపసివరుడు.
కౌసల్యా సుప్రజా రామా పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాన్నికం.
రామ, రామానుజ, మీకిప్పుడు బల అతి బలాలు రెండు దివ్య మంత్రాలను ఉపదేశిస్తున్నాను. అవి బ్రహ్మమానస పుత్రికలు. భక్తి ప్రపత్తులతో వాటిని జపించండి. ఆకలి దప్పిక మేము బాధించము, అలసట నిద్ర వేధించము. మీ శక్తి చైతన్యాలు ప్రచండ భానుతేజం వలె దుర్నిరీక్షములై భాసిస్తాయి.
మరి 1972లో సంపూర్ణ రామాయణం చిత్రాన్ని తీశారు కదా, అందులో శ్రీరామచంద్రుడి పాత్రని అత్యద్భుతంగా మీరు చిత్రీకరించారు. అప్పటి మీ అనుభూతిని వివరిస్తారా?
రాముడంటే ఎవరికి ఇష్టం ఉండదమ్మా. రమణ గారు ఆశ్చర్య చైతన్య పేరు, నేనేమో కార్టూనిస్ట్ అని పేరు, ఆర్ద్ర గారు కూడా కమ్యూనిస్ట్ అని పేరు. మేము ముగ్గురం పౌరాణికం తీస్తున్నాం రాముడి కథ అనగానే చాలామంది నవ్వుకున్నారు. తర్వాత మరి ఫలితం బాగానే ఉన్నట్టు తెలిసిందండి. మాకు ఇష్టమైన పని మేము చేసాం. అందులో ప్రజలు నచ్చాలని తప్పకుండా ఉంటుంది. అందుకని ఎక్కడ అనవసరమైనవి రెప్యుటేషన్స్ అవన్నీ లేకుండా రామకథ ముగ్గురం కలిసి కూర్చుని రూపొందించాం అన్నమాట.
మరి ఇప్పటి రోజుల్లో, ఇందాక మీరు ట్రిక్ ఫోటోగ్రఫీ అన్నారు కదండి, ఇప్పటి రోజుల్లో గ్రాఫిక్స్ ఇవన్నీ కూడా చాలా ఎక్కువయ్యాయి కదా. మరి మీరు చేసినప్పుడు అప్పటి చిత్రాల్లో సంపూర్ణ రామాయణంలో కుంభకర్ణ నిద్రలేచే విషయ సన్నివేశాన్ని ఎంతో అద్భుతంగా చిత్రీకరించారు. మరి అలాగే ఎంతో మంచి గ్రాఫిక్స్ని, చమక్కుల్ని మీరు చూపించారు కదా, ఇవి మరి అప్పట్లో ఎలా సాధ్యమైంది?
అంటే ఆ రవీణ చిన్న ఆయన జీనియస్ అమ్మ. ఆయన ఇది ఫలానా ఇలా ఉంటే బాగుంటుంది అని చెప్పి బొమ్మ వేసో లేకపోతే మాట వరుస చెప్తే ఆయన చక్కగా చేసేవారు అనమాట. ఇప్పుడు పెద్ద కుంభకర్ణుడు కావాలంటే వైడ్ యాంగిల్ పెట్టుకునేవారు. ఆయన కరెక్ట్గా ఈ చోట్ల వీడు ఉండాలి, ఈ చోట్ల వీడు ఉండాలంటే వాళ్ళని సెపరేట్గా తీసేవాళ్ళు.
బాపుగారు, సీతా కళ్యాణం లండన్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో ఒక పాఠ్యగ్రంథమే నిలిచిందండి. మరి అత్యున్నత గౌరవాలు పొందినటువంటి ఈ చిత్రరాజంపై మీ అభిప్రాయం తెలియజేస్తారు?
హిందూ మైథాలజీ కదమ్మా అది, వాళ్ళకి కొత్త అది. అందులో ఈ అందమైన మనుషులు, ఆ కిరీటాలు వాళ్ళు ఎరగరు కదా ఇప్పుడు. అంటే ఎరగరని తెలియదని కాదు, వాళ్ళకి గ్రీక్ గాడ్స్ ఉన్నారు.
అంటే వాళ్ళ భగవంతులు వాళ్ళ
వాళ్ళ దృష్టిలో చాలా అందంగా కనిపించారు, చాలా థ్రిల్లింగ్గా ఉందన్నమాట. అందుకని ఈ తీసే పద్ధతి అవి చాలా తక్కువలో తీసాం అప్పుడు, వాళ్ళ లెక్కల ప్రకారం కాకుండా. ఎంతని అడిగేవారు అప్పుడు, అది కాస్ట్ కూడా చాలా వాళ్ళ లెక్కలో చాలా తక్కువ. అంటే ట్రిక్స్ అవి స్టూడియోలో తీశారా మీరు అన్నట్టు, గ్రాఫిక్స్ అంటే గ్రాఫిక్స్ కాదని స్టూడియోలో ప్రవీణ గారు గారు తీశారు, దానికి వాళ్ళకి చాలా ఆశ్చర్యం వేసింది అనమాట. అందుకని ఇవన్నీ చూసుకుని మంచి క్వాలిటీస్ వాళ్ళు దాంట్లో పెట్టినట్టారు. అంతేగాని పెద్ద గొప్ప కళాఖండం అని దానికి ఉన్న వాల్యూస్ దానికి ఉన్నాయంతే.
అంటే మీకు చాలా చిన్నగా అనిపించవచ్చు, కానీ అది చాలా పెద్ద గొప్ప కళాఖండం కదండి.
గొప్పదే కదమ్మా, ఇంకోళ్ళు మెచ్చుకుంటే.
సీతా కళ్యాణం ఆ సినిమాలో జయప్రదని ఎంతో ముగ్ధ మనోహరంగా చూపించారు. అలాగే శ్రీరామచంద్రుణ్ణి ఆజానుబాహువు, అరవింద దళాయతాక్షుడు ఎంతో అత్యద్భుతంగా చిత్రీకరించారు. మరి సీతా కళ్యాణం సినిమా అప్పటి అనుభూతి?
సీతగారు చాలా ఇష్టం అండి మాకు. అతను ఆ అబ్బాయి ఏమో మలయాళం అబ్బాయి, రాముడు వేసినవాడు రవికుమార్ అని. రవీనా గాయత్రి గారిని మాకు ట్రిక్ ఫోటోగ్రఫీ అంతా చేసిన వారు వారు. ఆయన సజెస్ట్ చేశారు ఆ రవికుమార్ని. మాటలు లేవు దాంట్లో, మాట్లాడకూడదు.
వరుడు రాముడు పురుషోత్తముడే, వధువు సీత జగన్మాతయే. బ్రహ్మ కడిగిన పాదము కడిగే కన్యాదాత బ్రహ్మజ్ఞాని.
ఇది నా పుత్రిక సీత శుభాంగి, ఇటు చేపట్టగా నీ అర్ధాంగి, నిత్యము నీతో నీడ విధాన చరించగలదని జనకుడు పలికే.
కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
తెల్లని ముత్యములెర్రగా మారి ఎర్రనివేమో నీలములవుతూ తడవ తడవకో రంగును దాల్చే, తడవ తడవకో రంగును దాల్చే, తలంబ్రాలు మది భ్రమింపజేసే. కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
గంగా పైనుంచి కింద పడేటప్పుడు మీకు శివుడి యొక్క భంగిమ రవివర్మ పటంలో చిన్నప్పటి నుంచి చూసేవాళ్ళం కదా, ఇలా పెట్టుకుని ఉంటారు. ఆ పైనుంచి గంగ పడడం నీళ్ళు అవి కాదమ్మా. అది రవినిగాచ గారు చెప్పింది ఏంటంటే 4-5 బస్తాల చాక్ పౌడర్ తెప్పించారు, సుధముఖ పౌడర్ అనమాట. క్యాట్ వాక్స్ అంటారు, పైన లైట్లు పెడతారు, దాని మీద 4-5 కూర్చోబెట్టారు లైట్ బాయ్స్ని. వాళ్ళు అక్కడి నుంచి ఆ శివుడు ఎక్కడి నుంచి రాడో ఆ ప్లేస్కి ఇలా పోయమన్నాడు. అది స్లో మోషన్లో తీశాడు, అది ఇంకా వాటర్ ఫాల్స్ లాగా వచ్చిందనమాట. ఆ తర్వాత శివుణ్ణి అక్కడ కంపోజ్ చేశాడు ఆయన. మనసుతోటి ఊహించుకుని ఆ ప్లేస్ కరెక్ట్గా ఫిక్స్ చేసుకునేవారు ఆయన. అందుకనే మీకు
ఆ గంగావతరణ కూడా చాలా అద్భుతంగా, అత్యద్భుతంగా ఉందండి. అవును.
అదనమాట ఆయన జీనియస్. అది చెప్పే వరకు నా బాగుందంతే.
కదిలింది కదిలింది గంగా, కదిలి ఉప్పొంగింది గంగా, పరమ రాజస భావ పరిజృంభిత నిజాంగ కదిలింది కదిలింది గంగా, కదిలి ఉప్పొంగింది గంగా. ఆకాశమే అదరగా, ఐరావతం బెదరగా,
నందనవనం ప్రదులగా,
బృందారకులు చెదరగా, సాగింది సాగింది గంగా, సాగి చెలరేగింది గంగా, దూకింది దూకింది గంగా, ఉద్రేకాతిరేకాంతరంగా, ధరణి శిరముల పోటులెత్తగా, బ్రహ్మాండ భాండము పీకలెత్తగా. ఉల్లలత్ గంగా మహోర్మికా వీచికా కల్లోల ధాటి ఒక కంట వీక్షించి పురగంగ గరువమ్ము విరువంగ నెంచి సంకీర్ణ చటు జటాక్షతలను పొంగిల్చి దుర్గమ్ముగా మలచినాడు, గంగనద్భుతముగా బంధించినాడు.
43 భాషల్లో చిత్రాలు తీశారు కదండి. మరి ఇన్ని చిత్రాల్లో మీకు నచ్చినటువంటి, స్వయంగా చాలా ఇష్టపడిన చిత్రం అంటే ఏది ఉందండి?
రాముడి చిత్రాలే, సంపూర్ణ రామాయణం.
సంపూర్ణ రామాయణం.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
సురప్రముఖులందరూ క్షోభిస్తున్నారు. కారణం?
దానవుల దారుణం, అసురుల అన్యాయాలు అలవి మీరిపోతున్నాయి. భూలోకంలో ఆర్షధర్మానికి ఆపద వాటిల్లింది.
యజ్ఞయాగాదులకు విఘ్నం కలిగిస్తున్నాడు.
పరమేశ్వర కటాక్షలబ్ధమైన ప్రచండ వరాల వల్ల రావణుడు లోకభీకరుడైనాడు.
మానవులను బాధిస్తున్నాడు, మానవతలను బలాత్కరిస్తున్నాడు.
ఆ రాక్షసుడు సాక్షాత్తు ఆదిలక్ష్మి అంశ అయిన వేదవతిని అవమానిస్తున్నాడు.
బాపుగారు, 4 గీతల్లో నానార్థాలు స్ఫురింపచేయడం మీ చిత్రకళలోని ప్రత్యేకత. మీరు 1.5 లక్షలకు పైగా చిత్రాలు వేశారు కదండి. మరి ఇంత గొప్ప చిత్రకారుడు, మరి ఈ చిత్రకళ మీకు ఉగ్గుపాలతోనే అబ్బిందా లేదా ఎవరైనా గురువుల దగ్గర మీరు శిక్షణ పొందారా?
మా నాన్నగారు హాబీగా బొమ్మలు వేసేవారమ్మా, పెద్ద నాన్నగారు వేసేవారు, మా అన్నయ్య వేసేవాడు. చిన్నప్పటి నుంచి బొమ్మలంటే ఇష్టం, పౌరాణిక చిత్రాలంటే అలాంటి బొమ్మలంటే కూడా ఇష్టం. రవివర్మ వేసినవి అవేను. తర్వాత గురువులు ఏంటంటే నాకు వండుకోలేనమ్మా ఊరంతా వంట ఆడిదే అన్నట్టు నాకు ఒక గురువు చదువుకోమనేవారు అన్నమాట నాన్నగారు. అప్పటికి ఆర్టిస్ట్గా చిత్రకారుడికనేమో కూడుగుడ్డ పెట్టదురా నాన్న, ఇది నువ్వు ఇది చేసుకుంటూ లా ప్రాక్టీస్ చేస్తూ హాబీగా పెట్టుకునేవారు. అందుకని ప్రత్యేక గురువు గారి దగ్గరికి కానీ ఒక కాలేజీకి కానీ వెళ్ళలేకపోయేవాడిని అనమాట. అయినా కూడా నాకు కోటి మంది గురువులు నాకు.
కోటి మంది
పిలక లక్ష్మీనరసింహమూర్తి గారు అనండి, గోపులు గారు అనండి. గోపులు గారిని అరవంలో ఆయన ఆనందపీఠంలో హౌస్ హోల్డ్ నేమ్ అనమాట ఆయన. సెలవు ప్రతి ఆదివారం వారింటికి వెళ్ళేవాడిని, వారి బొమ్మలు చూసేవాడిని. నాకు ఇష్టమైన ఆర్టిస్ట్ అంటే ఇంకా పరిచయం అక్కలేదు, నేను వెళ్ళిపోయేవాడిని. వెళ్ళిపోయి నా పిల్లలు కాళ్ళకి దండం పెట్టి వారు ఏదో చెప్పేవారు, చిన్న చిన్న సూచనలు అవి. ఇప్పుడు మెయిల్లో పనిచేసే వాసు గారనమ్మ, ముఖ్యంగా గోపులు గారే నాకు ఇప్పటికీ నేను వారి దర్శనం చేసుకుంటూ ఉంటా. గురువు లేనిదే ఏ విద్య కూడా అలవడదమ్మా.
బాపుగారు, మరి 1976లో మీరు భక్త కన్నప్ప ఆ చిత్రాన్ని తీశారు కదా, ఆ చిత్రం ద్వారా మీ భక్తి తత్వాన్ని మీరు ఎంతో మనోహరంగా చాటారు ఆ చిత్రం. మరి
రాసినంత రమణ గారి వల్లనమ్మా మొత్తం ఆయన రాసి చేస్తే నేను ఇంటర్ప్రిట్ చేయడమే అంతే అమ్మ, ఆ సినిమాలో చూపించడమే.
ఆయన రాసినప్పటికీ దాన్ని మీరు మరి ఆ చిత్రాన్ని భక్తి తత్వాన్ని ఎంత చక్కగా చూపించారు మనోహరంగా. మరి కళాత్మికతకు ఆధ్యాత్మికతకు రాజీ పడకుండా ఈ చిత్రాన్ని ఎలా చిత్రీకరించారు?
కళ అంటూ ఇలా అందంగా తీయాలి అని ప్రత్యేకంగా అనుకుని ఎప్పుడూ చేయమమ్మా, అది లోపల నుంచి వస్తుంది. నాకేమిటో అసహ్యమైనవి కానీ ఎవరికీ ఇష్టం లేదు చూడడం కానీ ఇది కానీ. రావణుని మామూలుగా రాముడి గురించి రాశారు ఆయన, మరి అడవిలో వెళ్ళినప్పుడేమో గడ్డం మీసం గీసుకోలేదంటారు, నారచీరలు కట్టుకున్నారు, బుట్టల్లో ఉంటాయి. అలా చూపిస్తామా రావణ్ణి? చక్కగా ఏదో పట్టుబట్టలు కట్టుకున్నట్టు చూపిస్తాం అదనమాట. ఇప్పుడు సాధ్యమైనంత వరకు అందంగా చూపిద్దాం, అందంగా చూపిస్తే ఇంకా ఎక్కువ చూడడానికి బాగుంటుంది. అది మంచి విషయాలన్నీ నేను అది అంతకంటే ప్రత్యేకంగా ఇది బాగుండి తీరాలి, అసహ్యంగా చూపించాలని ఉండదు ఇప్పుడు ఉండదు.
ఓం నమః శివాయ.
బాపుగారు, ఈరోజు మీరు మీ అమూల్యమైన సమయాన్ని వెచ్చించి మీ అనుభూతుల్ని అనుభవాల్ని మాతో పంచుకున్నందుకు శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈ మధ్యకాలంలో మీరు తీసినటువంటి శ్రీరామరాజ్యం ఆ చిత్రం స్క్రిప్ట్ అసలు పదిలంగా దాచుకోవాలి.
స్క్రిప్ట్ అమ్మా అది కామెంటరీ చెప్తుంది, లవకుశులను ముద్దెట్టుకుంటుంది పిల్లల్ని, హనుమంతుడికి చెప్తుంది, వాల్మీకి చెప్తాను.
రమణ గారి మాటలు, అలాగే మీరు గీసిన చక్కని గీతలు, సాంకేతిక హంగులు మీరు చాలా అందంగా చాలా చక్కగా అద్దారండి.
అంతేగాని రాముడి వైపు చూడదు, కిందకి వెళ్ళిపోతుంటే అప్పుడు దండం పెడుతున్నంతే. జనాంతిగా ఉంటే ఎవరు లేనప్పుడు చెప్పడం కదమ్మా అది. దాన్ని నేను ఆ అమ్మవారు వెనకాల వేసింది ఏంటంటే వెంకటేశ్వర స్వామి పాదాలు అంటే ఆయన ఎక్కడ లేడని జనాంతిగా ఉంటున్నాను ఆయన, అదనమాట దాంట్లో జోకు.